హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మేము భద్రకు వెళ్ళామనేసి నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి రెండో వీడియో అనమాట. ఇంకా ఫుల్ వీడియో కింద పెట్టకుండా ఇంకా షార్ట్ వీడియో కింద పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే ఫుల్ వీడియోకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. షార్ట్ వీడియో అన్నా కనీసం one K one K views వస్తున్నాయి అనమాట. అందుకనేసి ఇంకా షార్ట్ వీడియో కింద పెట్టేస్తున్నా. అలానే మనకైతే దేవి తల్లిని తీస్తారు, అలానే వినాయకుడిని తీస్తారు. కానీ దీపావళి టైంలో దీపావళికి కూడా తల్లిని తీస్తారని మీకు తెలుసా? ఒరిస్సాలో అయితే తీస్తారనమాట. ఇక్కడ చూసారుగా సంజీవని చెట్టు అనేసి నేను వీడియోస్ చాలా చూశాను. వాళ్ళ నీటిలో పెట్టినవి అయితే మాత్రం ఎంత ఫ్రెష్గా ఉండి ఇప్పుడే తెచ్చినట్టుగా చెట్టు ఉందన్నమాట. పక్కన ఉన్నాయి ఎండిపోయినట్టు ఉన్నాయి కదా, అవి నీటిలో పెడితే మంచిగా మనం మామూలు మొక్కలా వచ్చేస్తుందంట. కానీ కొంచెం మంది అక్కడ అక్కడ చూసి కొనుక్కునేది ఒకలా ఉంటుంది, ఇంటికి పట్టుకెళ్ళి నీటిలో పెట్టగానే అలాగ అవ్వట్లేదు అనమాట. అందుకనేసి నేను చూశాను కానీ నేను కొనలేదు. కొనాలని కొంచెం ఆశగా ఉండే కానీ ఇంకా కొనలేదనమాట. ఇవి చూసారుగా, ఈ ఈ దే గుళ్ళన్నీ గుడి దగ్గర పెట్టినవి అనమాట. ఇవన్నీ నైట్ అయితే సౌండ్ వస్తాయంట. అంటే ఎవరు ఈ ఇప్పుడు ఇది ఉన్నింది కదా, తినకూ అంటే సౌండ్ ఇస్తుందంట, సౌండ్ వస్తూ ఉంటుందంట. అలానే లైట్లు కూడా చాలా బాగా లైట్లు కూడా వేశారని, కానీ మేము కొంచెం పిల్లలతో ఉన్నాం కాబట్టి కొంచెం త్వరగా వెళ్ళిపోయాం అనమాట. ఇది కూడా సౌండ్ వస్తుందని, ఈ ఏమంటారు ఎలుగుబంటి ఎలుగుబంటి సౌండ్ కూడా ఇస్తుందంట. కానీ అంతే, ఇంకా బ్యాడ్ లక్, మేము త్వరగా వచ్చేసాం కదా. అది కాక చాలా చాలా జనం ఎక్కువ అనమాట. అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. అది కూడా చూపిస్తాను మీకు. చూసారుగా, మేమైతే మరి ఇది రెండో గుడి అనుకుంటా. ఫస్ట్ లేదు లేదు ఫస్ట్ రాగానే చూసిన గుడి అనమాట. తర్వాత రెండో గుడి కూడా మీకు చూపిస్తా. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఒపీనియన్ని ఒరిస్సాలో ఉండే విషయాల కోసం కామెంట్ ద్వారా తెలియచేయండి. మా పిల్లలు కూడా ఫోటో అయితే చాలా బాగా తీసుకున్నారు. చిన్నోడు మాత్రం మంచిగా తీసుకున్నాడు అనమాట. చింటూని కూడా సేమ్ వాళ్ళ పోజ్ ఇవ్వంటే ఆడ అసలు ఇవ్వే ఇవ్వలేదు. చిన్నోడు మాత్రం చాలా బాగా తీసుకున్నాడు అనమాట ఫొటోస్. Okay friends.